కనిష్కుడి ఔదార్యం. చాలా కాలం కిందట కుషాణ వంశస్థుడైన కనిష్కుడు పురుషపురం రాజధానిగా ఉత్తర భారతదేశాన్ని పరిపాలించాడు. ఆయన దైవాంశంతో జన్మించిన వాడనే ప్రతీతి ప్రజల్లో ఉండేది. కనిష్కుడు దయాధర్మ గుణాలకే కాక ధైర్య సాహసాలకు కూడా పేరు పొందినవాడు. ఆనాడు బలవంతులైన అనేక మంది రాజులను జయించి తనకు సామంతులుగా చేసుకున్నాడు. అలాంటి వారిలో కన్యాకుబ్జపు రాజు ఒకడు. కనిష్కుడి పుట్టినరోజు పండుగకు సామంతరాజులు కానుకలు పంపుతూ ఉండటం ఒక ఆచారం. ఒకసారి అతడి పుట్టినరోజు పండుగకు కన్యాకుబ్జరాజు తన కానుకగా ఒక పట్టుగుడ్డ పంపాడు. తనకు వచ్చిన కానుకలలో ఈ పట్టుగుడ్డ కనిష్కుణ్ణి ఎంతగానో ఆకర్షించింది. దీన్ని ఒక అంగరకాగా కుట్టించుకుంటే బావుండును అనుకున్నాడు. దర్జీవాణ్ణి పిలిపించి ఒక వారం రోజుల్లో అంగరకా కుట్టుకు రావలసిందని చెప్పాడు. వారం కాదు, 2 వారాలు గడిచినా దర్జీ అంగరకా తయారు చేసి తేలేదు. కనిష్కుడు కుపితుడై దర్జీని ఉన్నవాణ్ణి ఉన్నట్టు పట్టుకురావలసిందని భటులను ఆజ్ఞాపించాడు. భటులు వెళ్లి అతణ్ణి కనిష్కుడి దగ్గరకు లాక్కువచ్చారు. ఇంత ఆలస్యానికి కారణం ఏమిటని దర్జీని కఠినంగా ప్రశ్నించాడు కనిష్కుడు. అందుకు దర్జీ చేతులు జోడించి, మహాప్రభు, ఇందులో నా తప్పేమీ లేదు. తమరు అంగరకా కుట్టమని ఇచ్చిన పట్టుగుడ్డ మీద 2 పాద చిహ్నాలు నేయబడి ఉన్నాయి. గుడ్డను ఎటు తిప్పి కుట్టినా ఆ పాద చిహ్నాలు తమ వీపు మీదకు రాగలవు. తమరే చిత్తగించండి అంటూ పట్టుగుడ్డను కనిష్కుడికి ఇచ్చాడు. కనిష్కుడికి పట్టరాని కోపం వచ్చింది. పట్టుగుడ్డను సూక్ష్మంగా పరిశీలించి చూస్తే దర్జీ చెప్పింది నిజమే అని తెలిసింది. ఇక అతడి రౌద్రానికి అంతులేదు. ఈ కన్యాకుబ్జ సామంతుడు నన్నే అవమానిస్తాడా? వాడి పొగరణుస్తాను అంటూ కనిష్కుడు మంత్రిని సేనానాయకుడిని పిలిపించి సంప్రదించాడు. వారం రోజుల కల్లా సర్వ సైన్యాన్ని సమాయత్తపరిచి కన్యాకుబ్జ రాజ్యం మీదికి దండయాత్ర బయలుదేరాడు. కనిష్కుడు సైన్యంతో తన దేశం మీదకి దండెత్తి వస్తున్నాడన్న వార్త కన్యాకుబ్జ రాజుకు తెలిసింది. బలవంతుడైన కనిష్కుణ్ణి తను ఎదిరించలేనని కన్యాకుబ్జ రాజు గ్రహించాడు. ఇక కర్తవ్యం ఏమిటి? రాజు రానున్న ఉపద్రవాన్ని గురించి మంత్రితో చెప్పి ఏదైనా ఉపాయం ఆలోచించు అన్నాడు. అందుకు మంత్రి, మహారాజా, నేను ముందే తమకు ఆ రకమైన కానుక పంపవద్దని మనవి చేసుకున్నాను. కోరి నిద్రపోతున్న తాచుపాము తోక తొక్కారు. ఇది చేజేతులా తెచ్చిపెట్టుకున్న ఉపద్రవం అన్నాడు. ఇందుకు రాజు తల ఊపి, సరే, జరిగిందేదో జరిగిపోయింది, విచారించి ప్రయోజనం లేదు. ఏదో ఒకటి ఆలోచించి చేయకపోతే మనకు ప్రాణాలు రాజ్యము రెండూ దక్కవు అన్నాడు విచారంగా. అప్పుడు మంత్రి ఎలా చెప్పాడు.
మహారాజా, అయితే మీరు ఎందుకు అని ప్రశ్నించకుండా వెంటనే నా చేతిని నరికించండి. మంత్రి ఇలాంటి కోరిక వెలిబుచ్చేసరికి కన్యాకుబ్జరాజు కళవళపడ్డాడు. ఆయనకు రాజభక్తిపరుడైన మంత్రికి అంగవిచ్ఛేదం కలిగించటం సుతరాము ఇష్టం లేదు. కానీ చేసేదేమీ లేక తలారిని పిలిపించి మంత్రి చేతిని నరికించాడు. వారం రోజుల తర్వాత మంత్రి ఒక ఉత్తమాశ్వాన్ని ఎక్కి కనిష్కుడు సైన్యాలతో వస్తున్న మార్గానికి ఎదురుగా వెళ్ళాడు. కన్యాకుబ్జ రాజ్య సరిహద్దుల వద్ద కనిష్కుణ్ణి కలుసుకున్నాడు. మహారాజా, నేను కన్యాకుబ్జ రాజ్య మంత్రిని. ఆయన తమకు చేసిన అవమానాన్ని వారించ ప్రయత్నించిన ఫలం అనుభవిస్తున్నాను అంటూ మంత్రి విచారంగా కనిష్కుడికి తన మొండి చేతిని చూపించాడు. కనిష్కుడు మంత్రి చెప్పినదంతా విన్నాడు. అతడు రాజు వల్ల శిక్షింపబడిన వాడని, ఆ శిక్ష కూడా తన కారణంగానే జరిగిందని భావించాడు. సరే, ఆ పొగరబోతుకు తగిన శిక్ష విధిస్తాను. త్వరలోనే వాణ్ణి యమపురికి పయనం కట్టిస్తాను అని కనిష్కుడు మంత్రిని ఓరడించాడు. కాని మంత్రి అంతటితో ఊరుకోలేదు. మహారాజా, ప్రతీకారం జరిగితేనే గాని నాకు మనశ్శాంతి కలగదు. మీరు దండెత్తి వస్తున్నారని తెలిసి రాజు పట్టణం వదిలాడు. అతడు ఎటుకేసిపోతున్నాడో నాకు తెలుసు. మనం అతడి దారిని అడ్డగించి పట్టుకోవాలి అని చెప్పాడు మంత్రి. కనిష్కుడు సరే అని కన్యాకుబ్జరాజును పట్టుకోవటం ఎలానో తెలియపరచమన్నాడు. అందుకు మంత్రి, మహారాజా, అతన్ని చేజిక్కించుకోవాలంటే మనకు రెండే రెండు మార్గాలున్నాయి. ఒక మార్గాన్ని అనుసరించిపోతే సరిగా 40 దినాలు పడుతుంది. రెండో మార్గాన వారం రోజుల్లో అక్కడికి చేరవచ్చును. కానీ ఈ మార్గం కంటకప్రాయమైంది. మైదానంలోంచి మనం ప్రయాణం చేయవలసి ఉంటుంది. నీటి చుక్క కూడా లభ్యం కాదు అన్నాడు. కనిష్కుడు కొంచెం ఆలోచించిన మీదట ఈ రెండవ మార్గాన పోవటానికే నిశ్చయించాడు. ప్రయాణం వారం రోజులే అయినా 10 రోజులకు సరిపడా నీరు సంభారాలు పోగు చేయించాడు. సైన్యాలతో మైదాన మార్గంలో ప్రయాణం కట్టాడు. సైన్యాలు మైదానంలో నడుస్తున్నవి. ఎక్కడా చెట్టు చేమ లేదు. నీరు ఉన్న ఛాయలే లేవు. పైగా 10 రోజులు ప్రయాణం చేసినా గమ్యస్థానం దగ్గర పడలేదు. ఇంకా 1-2 రోజులు గడిచేసరికి ఆహారం మాట ఎలా ఉన్నా దాహం తీర్చుకునేందుకైనా నీరు లేక సైనికులు బాధపడసాగారు. 10 రోజులు కని తెచ్చుకున్న సంభారాలు మంచినీరు అయిపోయినాయి. పరిస్థితి ఇలా ఎదురు తిరిగేసరికి కనిష్కుడు కన్యాకుబ్జ మంత్రిని పిలిచి వారం రోజులు ప్రయాణం అనుకున్నది 12 రోజులైనా గమ్యస్థానం కనపడదేమని ప్రశ్నించాడు. దానికి మంత్రి వికటంగా నవ్వుతూ, మహారాజా, మిమ్మల్ని కావాలనే నేను ఈ విధంగా మోసగించాను. మీరేమో మా రాజును యమపురికి పంపుతానని ప్రతిన పూనారు. కానీ ఇప్పుడు మీరే సైన్య సమేతంగా యమపురికి పోవలసిన కాలం సమీపిస్తోంది. మీరు వెనుదిరిగి పోవాలన్నా లేక ముందుకే వెళ్లాలనుకున్నా 12 రోజులు పడుతుంది. కనుక అందరూ నీటి బొట్టైనా దొరకని ఈ మైదానంలో గొంతు ఎండి ప్రాణాలు విడవక తప్పదు. ఎంతకు కారణమైన నన్ను ఈ నిమిషంలోనే శిరశ్ఛేదం చేయించినా పర్వాలేదు. నా శ్రమ ఫలించింది, రాజకార్యం నెరవేర్చాను అన్నాడు. ఈ పలుకులు విన్న కనిష్కుడు ఒక్క క్షణం నిశ్చేష్టుడయ్యాడు. కాని అంతలోనే చిరునవ్వు నవ్వి, మంత్రి, నీ రాజభక్తి ఎంతో మెచ్చదగింది. కాని ఒక సంగతి నువ్వు మరిచినట్టుంది. నేను దైవాంశతో జన్మించాననేది వట్టి కట్టుకథ కాదు. నువ్వే చూద్దువు గాని అంటూ గుర్రమెక్కి దైవదత్తమైన కుంతం చేతబట్టి ఒంటిగా బయలుదేరాడు. కనిష్కుడు ఆ మైదానంలో 1-2 కోసులు చుట్టి వచ్చేసరికి ఒకచోట ఎండిపోయిన పెద్ద కొలను కనపడింది. అతడు గుర్రం దిగి ఆ కొలను మధ్యకు పోయి తన చేతనున్న కుంతంతో భూమిని ఒక్క పోటు పొడిచాడు. మరుక్షణానే ఆ కుంతం భూమిలో దిగిన చోటు నుంచి ఒక జలధార బయలుదేరి ఆకాశమంత లేచింది. మంత్రి, ఇప్పుడు చూచావు కదా నా శక్తి ఎలాంటిదో. అనవసరంగా అంగవిచ్ఛేదం చేయించుకున్నందుకు విచారపడవలసింది నువ్వు అన్నాడు కనిష్కుడు. మంత్రి సిగ్గుతో తలదించుకున్నాడు. కనిష్కుడు తిరుగా సైన్యాలను కూర్చుకుని కన్యాకుబ్జకు బయలుదేరేందుకు సమాయత్తమవుతున్నాడు. అప్పుడు మంత్రి ఆయనను సమీపించి, మహారాజా, మీరు దైవాంశ కలవారని ఎప్పటికీ నేను గ్రహించాను. నాయందు కనబరిచిన మీ ఉదారత సాటి లేనిది. ఎంత ఉదారత్వము! దైవాంశ కల మీరు ఇంగితం ఎరగని ఒక అల్ప భూపతి చేసిన అవమానాన్ని సహించి క్షమించలేరా అంటూ వినయంగా వేడుకున్నాడు. కనిష్కుడు నిజమే అంటూ తల ఊపి సైన్యాలను తన రాజధాని అయిన పురుషపుర మార్గం పట్టించాడు. మంత్రి ఆయన వద్ద సెలవు తీసుకుని కన్యాకుబ్జకు చేరి రాజుకు ఈ శుభవార్త తెలియపరిచాడు. కథ సమాప్తం. మరుగుజ్జు పిశాచాలు. కనకయ్య కూతురి పెళ్లి నిశ్చయమయ్యింది. కాని కూతురి పెళ్లి తన ఎంట చేస్తే ఊళ్ళో అందరినీ పిలవలసి వస్తుందని లోభి అయిన కనకయ్య మరో ఊళ్ళో ఏర్పాటు చేసి పెళ్లి కొడుకు వైపు వాళ్ళు అలా కోరారని అడిగిన వారందరితో బొంకాడు. పెళ్లి 2 రోజులుందనగా పెళ్లి ఏర్పాట్లు చూడటానికి తన కొడుకును పంపి రేపు పెళ్లి అనగా కనకయ్య తన భార్యను కూతుర్ని వెంటబెట్టుకుని అతి ముఖ్యులైన బంధువులతో రెండెడ్ల బండిలో ప్రయాణమయ్యాడు. మామూలు పరిస్థితుల్లో అయితే వాళ్ళు ఆ రాత్రికే గమ్యస్థానం చేరి ఉండవలసింది. కానీ దారిలో ఒక ఎద్దుకు జబ్బు చేసింది. దాన్ని ఎవరి ఇంటనో దిగవిడిచి మరొక ఎద్దును కుదుర్చుకుని కాలయాపన చేయడంలో సూర్యాస్తమయమయ్యి బాగా చీకటి పడేసరికి సగం ప్రయాణం కూడా పూర్తి కాలేదు. తన కొడుకు ఆ ఊళ్ళో సత్రానికి అద్దె ఇచ్చి అందరి కోసం వంట కూడా చేయించి ఉంటాడు.
అంతా దండగ అంటూ కనకయ్య అదే పనిగా వాపోయాడు. ఈ చిత్రానికి తోడు వర్షం పడింది. దారి అంతా బురద రొచ్చును. దారి పక్కన ఉన్న శ్మశానం నుంచి నక్కల కోతలు, గుడ్ల గోపల అరుపులు భయం పుట్టేటట్టు వినవస్తున్నాయి. గతుకుల దారిన పోతున్న బండి అకస్మాత్తుగా ఒక పక్కకు ఒరిగింది. ఆ పక్క చక్రం బురద గుంటలో దిగబడింది. అందరూ బండి దిగి బండిని గోతిలో నుంచి బయటికి తొయ్యటానికి ప్రయత్నించారు. కానీ ఎంత ఆయాసపడినా లాభం లేకపోయింది. ఇంతలో కనకయ్యకు పెద్ద కోలాహలం వినిపించింది. బండి గూడు మీద ఎవరో దూకినట్టు అయ్యింది. కనకయ్య పైకి చూసి నిర్ఘాంతపోయాడు. గూడు మీద కొన్ని మరుగుజ్జు పిశాచాలు చేరి పల్టీలు కొడుతున్నాయి. ఎవరు మీరు అని కనకయ్య వాటిని అడిగాడు. మేము మరుగుజ్జు పిశాచాలం, మీరిలా వల్లకాటికి ఏం పని మీద వచ్చారు అని పిశాచాలు అడిగాయి. కనకయ్య ధైర్యం తెచ్చుకుని, వల్లకాటికి రావటానికి మాకేం కర్మ పట్టింది, రేపు మా అమ్మాయి పెళ్ళి అన్నాడు. పెళ్ళోయ్ పెళ్ళి, అరిసెలోయ్ అరిసెలు, బూరెలోయ్ బూరెలు అంటూ మరుగుజ్జు పిశాచాలు నృత్యాలు చేశాయి. ఏం పెళ్ళో, బండి బురద గుంటలో ఇరుక్కుపోయి పైకి రాకుండా ఉన్నది అన్నాడు కనకయ్య. పెళ్ళికి మమ్మల్ని తీసుకుపోయేట్టుంటే మేం క్షణంలో బండిని పైకి లాగుతాం అన్నాయి పిశాచాలు. బండి పైకి లాగండి, మిమ్మల్ని తప్పకుండా పెళ్ళికి తీసుకుపోతాం అన్నాడు కనకయ్య. అందరూ బండిలో ఎక్కి కూర్చున్నారు. పిశాచాలు బండి గూడు మీది నుంచి కిందికి దూకి బండిని పైకి తోసేశాయి. తర్వాత బండి రెట్టింపు వేగంతో నడవసాగింది. బంధువుల్ని తప్పించుకుని పెళ్లికి పిశాచాలను వెంట తీసుకుపోతున్నావు అని కనకయ్యను అతని భార్య ఎత్తి పొడిచింది. నీ మోహం, మనం ఆ ఊరు చేరేసరికి తెల్లవారైపోతుంది, పిశాచాలు తమ దారిని తాము పోతాయి అన్నాడు కనకయ్య. బండి పోతున్న వేగం చూస్తే కోడి కూసేలోపునే చేరేపోయేటట్టున్నాం. ఎప్పుడేం చేస్తావు? ఈ పిశాచ అతిథులకు మర్యాదలు చేయటం నా వల్ల కాదు, అదేదో నువ్వే చూసుకో అన్నది కనకయ్య భార్య. ఆడవాళ్లకు ఆలోచనా శక్తి ఆవగింజంతైనా ఉండదు. ఊరు చేరగానే భద్రకాళి గుడి దగ్గర ఆగి ఎక్కడే పెళ్ళి, అందరూ లోపలికి పదండి అని పిశాచాలతో అంటాను. అంతే, పిశాచాలు కాలికి బుద్ధి చెబుతాయి అంటూ కనకయ్య విరగబడి నవ్వాడు. కనకయ్య భార్య తన భర్త తెలివికి సంతోషిస్తూనే పైకి చికాకు నటిస్తూ, నెమ్మదిగా మాట్లాడు, అవి వినగలవు అన్నది. తర్వాత వాళ్ళు నిద్రపోయి ఉండాలి. ఏదో కుదుపుకు వాళ్ళు మేలుకునేసరికి పూర్తిగా తెల్లవారి ఉన్నది. కనకయ్య బండి కుదుపుకు ఒళ్ళంతా హోనమై నిద్రకళ్లతో బండి దిగి చూస్తే బండి ఇంకా రాత్రి దిగబడిన గోతిలోనే ఉన్నది. నువ్వు నన్ను అనవసరంగా వాగించావు. నా మాటలు విని పిశాచాలు బండిని తెల్లవార్లు గుండ్రంగా తిప్పి మళ్ళీ గోతిలోకి తోశాయి అని కనకయ్య భార్యను తప్పుపట్టాడు.
కథ సమాప్తం. పరుసవేది. భోషయ్య రంగమ్మల ఒక్కగానొక్క కొడుకైన చంద్రం చాలా తెలివైన వాడే కాక చురుకైన వాడు కూడా. తండ్రి భోషయ్య మంచి మనిషిగా పేరు తెచ్చుకున్న బట్టల వ్యాపారి. ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు, భాగస్వాముల ద్రోహం కారణంగా వ్యాపారంలో పెద్ద నష్టం వాటిల్లింది. ఆ విచారంతో మంచం పట్టిన భోషయ్య కోలుకోలేక 2 ఏళ్ల క్రితం మరణించాడు. మిగిలి ఉన్న కొద్దిపాటి ఆస్తిని ఆయన చేసిన అప్పులు తీర్చడానికి అమ్మవలసి వచ్చింది. దాంతో మరో మార్గం కనిపించక రంగమ్మ అప్పటి నుంచి బతుకు తెరువు కోసం ధనికుల ఇళ్లల్లో పాచి పనులు చేయవలసి వచ్చింది. కొడుకు చంద్రాన్ని బాగా చదివించి ప్రయోజకుణ్ణి చేయాలన్నదే ఆమె లక్ష్యం. అయితే 13వ ఏట అడుగుపెట్టిన చంద్రానికి తన తల్లి ఇతరుల ఇళ్లల్లో పనిచేయటం చిన్నతనంగానూ తీరని అవమానంగానూ తోచింది. ఈ విషయంగా అతడు తల్లితో తరచూ తగువులాడుతూ ఆమెకు మనశ్శాంతి లేకుండా చేసేవాడు. తనకు తండ్రి లేకపోవటం, గౌరవంగా బతకటానికి తగినంత డబ్బు లేకపోవటం పెద్ద లోటుగా భావించి బాధపడేవాడు. అప్పటికప్పుడు ధనవంతుడైపోవడానికి మార్గమేదైనా ఉందా అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఇనుము, ఇత్తడి వంటి లోహాలను బంగారంగా మార్చవచ్చునని, దానిని పరుసవేది అంటారని, ఆ విద్య బైరాగులకు యోగులకు మాత్రమే తెలుసునని ఎవరు అనుకుంటూ ఉండగా విన్నాడు. ఆ క్షణం నుంచి ఎలాగైనా ఆ పరుసవేది విద్యను నేర్చుకుని తాను అప్పటికప్పుడే ధనవంతుడైపోవాలనే కోరిక చంద్రం పసి మనసులో గాఢంగా నాటుకున్నది. అప్పటి నుంచి ఊరికి ఎవరైనా సాధు సన్యాసులు వస్తే బడి మానేసి వాళ్ల వెంట తిరిగేవాడు. కాని వాళ్ళెవరూ పరుసవేది తెలిసిన వాళ్ళు కారు. కొంతమంది సాధువులు తాము అన్నీ త్యజించిన వాళ్లమని, తమకు బంగారంతో పని ఏముందని ఎదురు ప్రశ్న వేసేవారు చంద్రాన్ని. మరికొంతమంది అటువంటి విద్యలు లేవని, అయినా చిన్నపిల్లలు వాటిని గురించి ఆలోచించకూడదని మందలించేవారు. ఎవరెన్ని చెప్పినా చంద్రంలో మార్పు రాలేదు. రంగమ్మకు కొడుకు విషయం అంతుపట్టకుండా పోయింది. ఒకనాడు రాత్రి భోజనానికి కూర్చున్న చంద్రానికి కంచంలో అన్నం పెడుతూ, ఈరోజు బడికి రాలేదని పంతులు గారు చెప్పారు, ఎక్కడికి వెళ్ళావేమిటి అని అడిగింది రంగమ్మ. చంద్రం సమాధానం చెప్పకపోయేసరికి రంగమ్మ మళ్లీ ఒకసారి అదే ప్రశ్న అడిగింది. దానితో కోపగించుకున్న చంద్రం చివాలున లేచి చేయి కడుక్కుని ఇంటి నుంచి వెలుపలికి నడిచాడు. ఏం చెప్పడానికి తోచక రంగమ్మ లోపల దిగులుతో కుమిలిపోసాగింది. చంద్రం కొంతసేపు అటూ ఇటూ తిరిగి గ్రామదేవత ఆలయం అరుగు మీద పడుకుని కొంతసేపటికి అలాగే నిద్రపోయాడు. అర్ధరాత్రి సమయంలో ఏవో మాటలు వినిపించటంతో చంద్రం మేలుకుని పక్కకు తిరిగి చూశాడు.
ఒక బైరాగి పద్మాసనం వేసుకుని కూర్చుని ఏవో మంత్రాలు పైకి వినిపించేలా ఉచ్చరిస్తున్నాడు. చంద్రం లేచి మెల్లగా వెళ్ళి ఆయన పక్కన కూర్చున్నాడు. కళ్ళు తెరిచిన బైరాగి, నువ్వు చంద్రానివి కదూ అని పలకరించి వాణ్ణి గురించిన అన్ని విషయాలు చెప్పాడు. చంద్రానికి ఆశ్చర్యం వేసింది. వాడు అందరు సాధువులను అడిగినట్టే బైరాగిని కూడా, మీకు పరుసవేది తెలుసా అని అడిగాడు. బైరాగి తెలుసు అన్నట్టు తల ఊపాడు. చంద్రానికి పట్టరాని సంతోషం కలిగింది. తాను కూడా వెంట వస్తానని, తనకు పరుసవేదిని నేర్పమని బైరాగిని ప్రార్థించాడు. అందుకు బైరాగి, నాయనా చంద్రం, పరుసవేది అంటే రసశిల. అది సోకితే ఏ లోహమైనా బంగారంగా మారుతుంది. అది రసవిద్యకు సంబంధించినది, చాలా రహస్యమైనది. దానిని నీకు నేర్పడానికి నాకెలాంటి అభ్యంతరమూ లేదు. అయితే అంటూ ఆగాడు. ఏమిటి స్వామి అని అడిగాడు చంద్రం. ఆ రసవిద్యను సాధించటానికి ఎంతో జ్ఞానము, పట్టుదల కావాలి, చాలా శ్రమించాలి అన్నాడు బైరాగి. అందుకు నేనేం చేయాలో సెలవివ్వండి అన్నాడు చంద్రం. జ్ఞానార్జనకు చదువు మీద శ్రద్ధ, పట్టుదల పెంచుకోవాలి. అందివచ్చిన ప్రతి మంచి అవకాశాన్ని శ్రద్ధాసక్తులతో వినియోగించుకోవాలి. నిన్ను నువ్వు తక్కువ చేసుకోకూడదు. అన్నిటికీ మించి అహర్నిశలు నీకోసమే శ్రమిస్తున్న మీ తల్లికి సాయపడాలి. రసవిద్యను సాధించటానికి ఎన్నో ఆటుపోట్లను తట్టుకోవలసి ఉంటుంది గనక దీక్షతో శారీరక దారుఢ్యాన్ని కూడా పెంచుకోవాలి. క్రమశిక్షణ కావాలి. నేను ఒక సంవత్సరం తర్వాత వచ్చి నువ్వు సమర్థుడవని అనిపించినప్పుడు నిన్ను వెంటబెట్టుకు వెళ్ళి పరుసవేది విద్యను నేర్పుతాను అని చెప్పి వెళ్ళిపోయాడు బైరాగి. తెల్లవారేసరికి చంద్రం ఒక నిర్ణయానికి వచ్చాడు. తల్లి వచ్చేసరికి బడికి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. రంగమ్మ ఆనందానికి అవధులు లేవు. చంద్రానికి మొదట్లో కొంచెం కష్టమనిపించినా క్రమక్రమంగా చదువు మీద శ్రద్ధ పెరిగింది. వాడి ధ్యాసంతా చదువు మీదే. తల్లి, బడిపంతులు, సహ విద్యార్థులు అందరూ అతన్ని మెచ్చుకోసాగారు. చంద్రం మనసులో స్వశక్తితో అన్నీ సాధించవచ్చునన్న ఆత్మవిశ్వాసం వేళ్లూనింది. అతడిప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాడు. అనుకున్నట్టే సంవత్సరం తిరిగేసరికి ఒకరోజు పట్టపగలే చంద్రమింటికి వచ్చిన బైరాగి, పరుసవేది నేర్పుతాను, నాతోరా అన్నాడు. నాకిప్పుడు పరుసవేది మీద ఆసక్తి లేదు అన్నాడు చంద్రం వినయంగా. అయితే బైరాగి, ఇంతకాలం నీకోసమే కాచుకున్నాను, ఇప్పుడు రానంటే ఎలా అని గద్దించాడు. క్షమించండి, నేను రాలేను అన్నాడు చంద్రం దృఢమైన కంఠస్వరంతో.
బైరాగి మందహాసం చేసి, నాయనా చంద్రం, నీలో విద్యార్జన పట్ల శ్రద్ధాశక్తులు పెరిగాయి, ఆత్మవిశ్వాసం ఏర్పడింది. కనుకనే పరుసవేదిని వద్దంటున్నావు. నీలో ఇలాంటి మంచి మార్పు రావాలనే నేను ఆశించాను. విద్య కన్నా మించిన ధనం లేదు. స్వయం కృషితో సాధించుకున్న దాని విలువ చాలా గొప్పది. ప్రతి మనిషిలో మామూలు లోహాల్లా ఎన్నో శక్తులు ప్రకాశించకుండా ఉంటాయి. వాటిలో మంచి వాటిని గుర్తించి సానబెట్టి మెరిసే బంగారంలా చేసుకోవాలి. పట్టుదల, ఏకాగ్రత ఉంటే సాధించలేనిది ఏదీ లేదు. నాకు తెలిసిన పరుసవేది అదే. మీ నాన్నగారి బాల్యమిత్రుడిగా నేను నీలో కోరుకున్నది కూడా ఈ మంచి మార్పే. మీ నాన్న బాగా బతికిన కాలంలో ఆయన సాయం పొందిన వాళ్లలో నేను ఒకణ్ణి. గత 2 ఏళ్లుగా నీ ప్రవర్తనను గమనిస్తూ ఉన్నాను. నిన్ను సరైన మార్గంలో పెట్టడం నా బాధ్యతగా భావించి బైరాగి వేషం వేశాను అన్నాడు పెట్టుడు గడ్డాన్ని జడల జుట్టును తీసి పక్కన పెడుతూ. చంద్రం ఆనందాశ్చర్యాలతో ఆయన కేసి చూస్తూ ఉండగా అతడి తల్లి లోపలికి వచ్చి తన బిడ్డను మంచి మార్గంలో పెట్టిన తన భర్త స్నేహితుడు నారాయణకు కృతజ్ఞతతో నమస్కరించింది. కథ సమాప్తం.